Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈలో 3 రోజుల పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటన ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడం లక్ష్యంగా ఉంది. ఆయన అక్టోబర్ 22 నుంచి 24 వరకు దుబాయ్, అబుదాబీ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. పర్యటన ముఖ్యాంశాలు. యూఏఈలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలతో ఒకరు ఒకరు సమావేశమయ్యారు. వీరిలో శోభా గ్రూప్ అధినేత పిఎన్సి మేనన్, లులు గ్రూప్ యూసుఫ్ అలీ, ఏడీఎన్ఓసి సంస్థ ప్రతినిధి నాసిర్ అల్ ముహైరీ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈ పర్యటనలో విశాఖపట్నంలో ప్రపంచంలోని అతిపెద్ద ఏఐ డేటా సెంటర్ను గూగుల్ ఏర్పాటు చేస్తోంది అని ప్రకటించారు. ఈ ప్రాజెక్టుకు సుమారు $15 బిలియన్ పెట్టుబడి వస్తోందని తెలిపారు. అమరావతిలో ప్రపంచస్థాయి గ్రంథాలయ నిర్మాణానికి 100 కోట్ల రూపాయలు విరాళంగా ఇవ్వాలని శోభా గ్రూప్ సంస్థ అధినేత పిఎన్సి మేనన్ హామీ ఇచ్చారు. Naidu Trans World Group chairman Ramesh S రామకృష్ణన్తో సమావేశం ఐదుగురాజుపట్నం పోర్టులో షిప్ బిల్డింగ్ యూనిట్ ఏర్పాటుపై చర్చించారు. ఆయన బుర్జిల్ హెల్త్ కేర్ గ్రూప్ అధినేత డాక్టర్ షంషీర్ వ్యాలిల్ను కలిసి తిరుపతిలో క్యాన్సర్ కేర్ మరియు పరిశోధనా.